Hello guys, welcome to my channel Captain Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఫిష్ sena curry. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్, మిర్చి, సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసేసుకొని ఆ ఫిష్ సెనా దాంట్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అది బాగా మిక్స్ అయ్యాక దాంట్లో కొంచెం మిర్చి పౌడర్, కొరియాండర్ పౌడర్ వేసేసుకొని ఆఫ్ చేసేసుకోవాలి. సేమ్ ఎగ్ కర్రీలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసి నాకు కింద కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you for watching. Bye.